హాయ్ అండి అందరికీ. ఫ్రైడే వచ్చేసి morning to afternoon vlog అయితే చూసేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఇడ్లీ వడ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇడ్లీ ముందుగానే చేసి పెట్టాను. ఇంకా వడలు అయితే నేను చిన్న చిన్నగా వేస్తానన్నమాట. ఎందుకంటే లావు వేస్తే మా పిల్లలు సరిగ్గా తినరు, అది కాక లోపల సరిగ్గా కాలవన్నమాట. చిన్న చిన్నగా వేస్తే క్రిస్పీగా ఉంటాయి, బాగా కాగుతాయి అనేసి నేను చిన్నగా అయితే చేస్తాను వడలు. ఇంకా ఇడ్లీలు అయితే ముందుగానే ఒక వాయి పెట్టేశాను. 3 ప్లేట్లకి 15 ఇడ్లీలు అనమాట. ఇంకా మాకు సరిపోతాయి ఒక వాయ. అవన్నీ పెట్టేసి రెడీగా పెట్టాను. ఇంకా పిల్లలు స్కూల్కి రెడీ అయ్యారు. తినేసి ఇంకా వాళ్ళు స్కూల్కి, ఆయన డ్యూటీకి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పని అంతా చేసుకొని మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేశాను చూడండి. వేడివేడిగా అన్నం, బుడంకాయ పచ్చిమిర్చి పప్పు, ఇంక ఇవైతే మసాలా మిర్చి అనమాట. బజ్జి మిర్చిలో మసాలా నింపి చేస్తాం, బాగుంటాయి మసాలా మిర్చి. ఇంకా అలాగే పిల్లల కోసం కొద్దిగా పప్పు కట్టు చారు కూడా తీసాను అనమాట. పప్పులో చారులాగా ఉంటుంది కదా, అది తీసి పోపు పెట్టాను. అదంటే మా పిల్లలకి చాలా ఇష్టం. ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టుకున్నాను, కొద్దిగా బీరకాయ కర్రీ, ఇంకా లంచ్ అంతా తినడానికి సపోటాస్, స్నాక్స్కి వచ్చేసి పపాయ. ఇంక ఇదేనండి మా లంచ్ అయితే. Morning to afternoon vlog ఇదే. నచ్చితే కనుక ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వారు ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye bye.